అల్లు కుటుంబంలో చాలా రోజుల తర్వాత పెళ్లి సందడి కనిపించింది. అల్లు అర్జున్ సోదరుడు అల్లు శిరీష్ ఈ నెల 31న నైనిక అనే అమ్మాయితో నిశ్చితార్థం చేసుకోబోతున్నాడు. దీనికి సంబంధించి ఆయన అధికారిక ప్రకటన కూడా చేశాడు. పెద్దగా హగ్గులు ఆర్భాటాలు లేకుండా తన ఇంట్లోనే అవుట్డోర్ ప్రాంతంలో నిశ్చితార్థం చేసుకోవాలని ప్లానింగ్ చేసుకున్నాడు. మంచిగా డెకరేషన్ కూడా చేసుకున్నారు. కానీ ఇంతలోపే మొత్తం తుఫాను కారణంగా హైదరాబాద్లో బలమైన ఈదురుగాలులు, విస్తారంగా వర్షాలు కురవడంతో నిశ్చితార్థం కోసం ఏర్పాటు చేసుకున్న వేదిక మొత్తం చెల్లాచెదురైపోయింది. దీంతో అల్లు శిరీష్ విచారంగా మాట్లాడుతూ మొత్తం తుఫాను తన నిశ్చితార్థం ప్లాన్స్ మొత్తం నాశనం చేసింది అంటూ ఒక ఫోటోని షేర్ చేసి చెప్పుకొచ్చాడు. ఇది బాగా వైరల్ అయ్యింది. అయితే నిశ్చితార్థం మాత్రం ఆగిపోలేదు. అవుట్డోర్లో ప్లాన్ చేసుకున్న ఈవెంట్ని ఇప్పుడు ఇండోర్కి షిఫ్ట్ చేశారు. ఈ నిశ్చితార్థ వేడుకకు మెగా ఫ్యామిలీతో పాటు ఇండస్ట్రీలోని ప్రముఖులందరూ హాజరు కాబోతున్నారు. అయితే అందరిలో ఒక సందేహం మొదలైంది. అల్లు శిరీష్ నానమ్మ చనిపోయి కనీసం 2 నెలలు కూడా అవ్వలేదు. చనిపోయిన కుటుంబంలో కనీసం 6 నెలల వరకైనా శుభకార్యాలు చేయకుండా ఉండాలని పెద్దలు అంటుంటారు. కానీ ఇక్కడ కేవలం 2 నెలల్లోనే శుభకార్యం చేస్తున్నారు. అల్లు అర్జున్ కుటుంబానికి సాంప్రదాయాలు అనుసరించే అలవాటు లేదా అంటూ సోషల్ మీడియాలో కామెంట్ చేస్తున్నారు. మరి ఈ విషయంపై మీరేమంటారో తప్పకుండా కామెంట్ చేయండి.